ప్రకాశం బ్యారేజ్ లో నాలుగవ రోజు పడవల తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. ఈ ఆపరేషన్ కోసం తాజాగా కాకినాడ నుంచి అబ్బులు టీంను కూడా తీసుకొచ్చారు అధికారులు. గతంలో గోదావరిలో కచ్లూరు దగ్గర టూరిస్ట్ బోటు మునిగిపోయింది. అప్పుడు ఆ బోటును బయటికి తీసిన అనుభవం అబ్బులు అండ్ టీంకు ఉంది. ఓవైపు స్కూబా డైవింగ్ టీంలు, ఇంజనీరింగ్ టీంలు తమ పని తాము చేస్తున్నాయి. ఇటు సంప్రదాయ పద్ధతిలో కూడా బోటును బయటకు తీసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏడు పెద్ద పడవలను తీసుకొచ్చి వాటి సాయంతో మునిగిపోయిన బోట్లను బయటకు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కట్టర్లతో ఒక పడవను కత్తిరించింది అండర్ వాటర్ టీం. మునిగిన బోట్స్ బరువు నూట ఇరవై టన్నుల కంటే ఎక్కువగా ఉండడంతో లిఫ్ట్ చేయడం కష్టంగా మారిందంటున్నారు నిపుణులు. ఈ రోజు సాయంత్రానికి ఒక పడవను తొలగించే అవకాశం ఉందంటున్నారు. నది లోపల పన్నెండు అడుగుల లోతుకు సిబ్బంది బోట్లను రెండుగా కట్ చేస్తున్నాయి స్కూబా డైవింగ్ టీంలు. బోట్లకు అడ్డుగా భారీ ఇనుప గడ్డర్లు ఉండడంతో ఆపరేషన్ కు ఆటంకం కలుగుతోందని పనిచేసే వర్కర్స్ చెబుతున్నారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ప్రభుత్వం ఇప్పటికే కాకినాడ నుంచి అబ్బులు టీమును కూడా రంగంలో దింపి ఈ రెస్క్యూ ఆపరేషన్లో చేపట్టినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద మొత్తం లోకల్ ఉన్న లోకల్గా ఉన్నటువంటి పడవలను కూడా ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చి వాటి సహాయంతో కూడా ఈ పడవలను తొలగించే ఆపరేషన్ అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇప్పటికే మూడు పడవలు ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకొని ఉన్నాయి. ఈ మూడు పడవలను తొలగించేందుకు గత నాలుగు రోజులుగా కూడా ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసినటువంటి పరిస్థితి. మూ రెండు రోజులుగా స్కూబా టీము ఈ పడవలను ముక్కలు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉంది. అయితే పడవ అనేది దృఢంగా ఉండటంతో కొంత వెల్డింగ్ కట్టర్ల సహాయంతో కట్ చేయడానికి కూడా కొంత ఆలస్యం ఏర్పడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కాకినాడలో ఉన్నటువంటి అబ్బులు టీమును కూడా ప్రభుత్వం పిలిపించిన నేపథ్యంలో లోకల్గా ఉన్నటువంటి భారీ పడవలను తీసుకొచ్చి వాటిని ఈ యొక్క పడవలకు కట్టి ఇక్కడి నుంచి ఈ పడవలను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. లోకల్గా ఉన్నటువంటి భారీ పడవలను అయితే ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీము మొత్తం కూడా ఆ తాళ్లను ఈ యొక్క ఇక్కడ చిక్కుకున్నటువంటి పడవలకు కట్టి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి పడవల సహాయంతో ఈ యొక్క పడవలను అయితే తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ముమ్మరంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది ఇక్కడ కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే స్కూబా టీమ్ ఇక్కడ ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. స్కూబా టీం రెండు రోజులుగా కూడా నీటిలో పన్నెండు అడుగుల నీటి లోపలికి వెళ్ళి కటింగ్ చేసే ప్రక్రియ అయితే నిరంతరం కొనసాగిస్తూ ఉన్నారు. కటింగ్ ఒక ఒక దశలో పూర్తయిందనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే తొంభై ఐదు శాతం కటింగ్ పూర్తయిన నేపథ్యంలో రెండు భాగాలుగా విభజించి ఈ పడవను తొలగించేందుకైతే ఇటు స్కూబా టీంతో పాటు ఇంజనీరింగ్ అధికారులు, ఇప్పుడు కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బులు టీము, ఈ మూడు టీములు కూడా ఇక్కడ ఉన్నటువంటి పడవలను తొలగించేందుకైతే తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం, పడవలు భారీ ఇసుక తోడేటువంటి పడవలను ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చి ఇక్కడ పడవలను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు సాయంత్రానికి ఈ పడవను అయితే తొలగించే అవకాశం ఉందని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే కటింగ్కి సంబంధించిన ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ఇప్పుడు వచ్చినటువంటి అబ్బులు టీం అయితే నూతన టెక్నాలజీని ఉపయోగించి ఈ పడవలను బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. Over to studio.